ఫస్ట్ టైం యూపీఎస్సీకి tuitions only in Tirumala I A S Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. అనిల్ కుంబ్లే, జవగల్ శ్రీనాథ్, మహమ్మద్ అజరుద్దీన్, వినోద్ కాంబ్లే, శిఖర్ ధావన్, దినేష్ కార్తిక్, మహమ్మద్ షమి, హార్దిక్ పాండ్యా. ఇదేదో కొత్త లీగ్ కోసం జట్టు అనుకోవద్దు. భార్యల నుంచి విడాకులు తీసుకున్న భారత క్రికెటర్స్ లిస్ట్. ఇప్పుడు ఇదే లిస్టులో భారత చిచ్చర పిడుగు వీరేంద్ర సెహ్వాగ్ కూడా చేరబోతున్నాడనే వార్త ఇప్పుడు వైరల్ అవుతోంది. ఇరవై ఏళ్ల కాపురానికి బీటలు వారినట్టు వస్తున్న కథనాలు వినిపిస్తున్నాయి. రెండు వేల నాలుగో సంవత్సరంలో ఆర్తి అహ్లావత్తో సెహ్వాగ్ వివాహం జరిగింది. వీరికి ఆర్యవీర్, వేదాంత్ అనే ఇద్దరు కుమారులున్నారు. వారిలో ఆర్యవీర్ తండ్రి బాటలోనే క్రికెట్లో అడుగుపెట్టి జూనియర్ లెవెల్లో రాణిస్తున్నాడు. ఎంతో సంతోషంగా ఉండే సెహ్వాగ్ కుటుంబంలో కొన్ని రోజులుగా గొడవలు జరుగుతున్నాయని సమాచారం. సెహ్వాగ్ ఆర్తి జంట ఆరు నెలలుగా వేర్వేరుగా ఉంటున్నారని కూడా తెలుస్తోంది. ఫ్యామిలీ ఫంక్షన్స్, పార్టీలు, పండగ వేడుకలకు సింగిల్గానే అటెండ్ అవుతూ వస్తున్నారు. గత కొన్ని వారాల క్రితం తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పాలక్కడ్లోని విశ్వనాగయక్షి ఆలయానికి వెళ్లిన ఫోటోలను పంచుకున్నారు వీరేంద్ర సెహ్వాగ్. అయితే అందులో ఆర్తి కనిపించలేదు. సెహ్వాగ్ ఒక్కరు మాత్రమే షేర్ చేసుకున్నారు. దీంతో ఇద్దరికీ దూరం పెరిగిందని అంతా భావించారు. ఏదో ఒకరోజు మళ్లీ కలుస్తారని అనుకున్నారు. కానీ తాజాగా ఇన్స్టాగ్రామ్లో ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడం చూస్తే విడాకుల వార్తకు బలం చేకూర్చుతున్నాయి. అయితే విడాకుల వార్తపై ఇటు సెహ్వాగ్ ఆయన ఎటువంటి ప్రకటన చేయలేదు. వరుసగా క్రికెటర్లు విడాకులు తీసుకోవడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. శిఖర్ ధావన్, షమి, హార్దిక్ పాండ్యా ఇటీవల కాలంలో తన భార్యల నుంచి విడాకులు తీసుకోగా, భారత స్పిన్నర్ చాహల్ తన భార్య ధనశ్రీతో కూడా విడాకులు తీసుకోబోతున్నట్లుగా ఈ మధ్య కాలంలో వార్తలొస్తున్నాయి. ఇప్పుడు ఇండియా డేరింగ్ అండ్ డాషింగ్ మాజీ క్రికెటర్ వీరేంద్ర సెహ్వాగ్ కూడా ఈ లిస్టులో చేరటం క్రికెట్ అభిమానులను షాక్ గురి చేస్తోంది. ఇప్పుడు ఇండియా డేరింగ్ అండ్ డాషింగ్ మాజీ క్రికెటర్ వీరేంద్ర సెహ్వాగ్ కూడా ఈ లిస్టులో చేరడం క్రికెట్ అభిమానులు షాక్ అవుతున్నారు. దూకుడుకు మారుపేరు సెహ్వాగ్. అరవీర భయంకరమైన బౌలర్లను వణికించిన బ్యాట్స్మెన్. బంతి బాదితే బౌండరీ దాటాల్సిందే. తన ఇన్నింగ్స్లతో భారత జట్టుకు ఎన్నో విజయాలను అందించి చరిత్ర సృష్టించాడు అతను. అలాంటి సెహ్వాగ్ ఇరవై సంవత్సరాల అనుబంధాన్ని తెంచుకోబోతున్నాడనే ప్రచారం ఇప్పుడు సంచలనంగా మారింది. సెహ్వాగ్ విడాకుల వార్తపై మీరేమంటారు? కామెంట్ చేయండి.